మనం తోటకూర పప్పును చేయాలి అంటే ముందుగా తోటకూరని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇక్కడి నుంచే మనకి ఆ పప్పు అనేది ఎంత టేస్టీగా చేస్తాము అనేది ఇక్కడి నుంచే మనకి తెలుస్తూ ఉంటుంది. ఇలా సన్నగా కాడలు కూడా, కాడల్లో మనకి చాలా విటమిన్స్ ఉంటాయి కాబట్టి కాడల్ని అవాయిడ్ చేయకుండా చక్కగా కాడలతో కాడలతోటే మనం కట్ చేసుకోవాలి తోటకూరని. ఉత్త ఆకుకు ఆకులలో ఏమీ ఉండదండి, కాడల్లోనే మనకి కావలసిన విటమిన్స్ అన్నీ కూడా, ప్రోటీన్స్ అన్నీ కూడా ఇందులోనే ఉంటాయి అన్నమాట. అయితే మనం ముందుగా ఈ తోటకూరని ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత రెండు సార్లు వాష్ చేసి పెట్టుకోండి. చక్కగా అలాగనే రెండు పచ్చిమిరపకాయలను తీసుకోండి. ఇంకా కంపల్సరిగా వేయవలసింది మాత్రం ఉల్లిగడ్డ అనేది ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి వంట చేసేటప్పుడు మనం తినే పదార్థాల్లో ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాకుండా చక్కగా చేసుకోవాలి. ఏమి అంటే మనం చేసే రెసిపీలో ఏవి వేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది అన్నప్పుడు అవన్నీ కూడా చక్కగా దగ్గర పెట్టుకొని చక్కగా మనం ప్రిపేర్ అనేది చేసుకోవాలి. ఇంకా తర్వాత ఎప్పుడు నేను వీడియో నేను కుకింగ్ వీడియోస్లో ఎప్పుడూ చెప్తూనే ఉంటానండి, పప్పు వండేటప్పుడు వన్ అవరు లేదా ఒక హాఫ్ అన్ అవరు అంటే మన వీలును బట్టి చక్కగా పప్పుని ఫస్ట్ రెండు సార్లు కడిగి నానపెట్టేసుకోండి. మనకి పప్పు నాని ఇలా ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మనకి పప్పు త్వరగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ని ఇస్తుంది, అలానే మనకి గ్యాస్ కూడా ఆదా అవుతుంది. ఇది మన చేతిలో పనే కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈరోజు మనం పప్పు ప్రిపేర్ చేసుకుంటున్నాము అన్నప్పుడు చక్కగా పప్పుని ఫస్టే కడిగి పెట్టేసుకోండి. ఇంకా చూసారు కదా, ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసేసేయండి. ఉల్లిగడ్డలు వేసేసి మిర్చి వేసేసి చక్కగా తోటకూరని మొత్తం కూడా ఇందులో వేసేసుకొని పప్పు మనకి మెత్తగా ఉడకాలి. పప్పు మెత్తగా ఉడికితేనే దాని తోటకూర పప్పు టేస్ట్ అనేది బాగా వస్తుంది. అందువల్ల పప్పుని మొత్తం కూడా ఒక నాలుగు ఐదు విజిల్స్ మాత్రం ఖచ్చితంగా వచ్చేటట్టు మనం ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం పసుపుని పప్పు వండేటప్పుడు పసుపుని ఫస్టే యాడ్ చేసుకోవాలి మనం. ఇలా యాడ్ చేయటం వల్ల ఏంటి అంటే పప్పు ఉడికిన తర్వాత మనకి తెల్లగా కనపడకుండా చక్కగా పచ్చగా మంచిగా కలర్ఫుల్గా కనపడుతుంది. అందువల్ల పప్పుని మనం ఇలా పప్పుని వండుకునేటప్పుడు ముందే కుక్కర్ పెట్టేటప్పుడు చక్కగా పసుపుని యాడ్ చేసేసుకొని చూసారు కదా, ఇలా కోటమే.
పొయ్యి దగ్గర పొయ్యి వెలిగించినప్పుడు ఫోన్ ఉండకూడదు కాబట్టి ఇక్కడైతే నేను ఫోన్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. మనం గ్యాస్ మొత్తం కూడా పోయిన తర్వాతనే మనం మూత అనేది ఓపెన్ చేయాలి. చూసారు కదా పప్పు ఎలా ఉడికిందో. చక్కగా ఆరు విజిల్స్ వచ్చిన దాకా ఉంచామన్నమాట. పప్పుని ఇలా మొత్తం కూడా కలుపుకొని కొంచెం లూజ్ అనిపించింది కాబట్టి ఉప్పు పసుపు ఉప్పు కారం అన్నీ వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి కొంచెం పో స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. కొంచెం థిక్నెస్ వచ్చిందాక ఉప్పు కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. అలాగనే కారాన్ని చూసుకొని వేసేసుకోవాలి. ఇంకా మనం పోపు పెట్టుకున్న తర్వాత కూడా ఒక టూ మినిట్స్ కావాలంటే స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, గుమగుమలాడుతున్న పప్పు అయితే రెడీ అయిపోతుంది. మనకి పోపు పోసిన తర్వాతనే మనకి ఈ పప్పు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది మనకి బాగా తెలుస్తుంది. ముందుగా పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత మిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. చూసారు కదండి, మనకి ఆ వేడికి కూడా చక్కగా పోపు అంతా కూడా పోపు అంతా తీసుకొచ్చి ఇలా మొత్తం కూడా పోసేసుకోవడం. మనకి కొంచెం లూజ్ అనిపించింది కాబట్టి కొంచెం ఒక టూ మినిట్స్ స్టవ్ మీద పెట్టేసుకుందాం. పప్పు వేడి మీద ఉన్నప్పుడే చింతపండుని యాడ్ చేసుకోవాలి.
చూసారు కదా, గుమగుమలాడుతున్న తోటకూర పప్పు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం మంచి రెసిపీని అయితే తయారు చేసాము. అన్నీ అన్ని కొలతలు కూడా కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను టేస్ట్ చేసి కూడా మీకు చూపిస్తాను. నేనైతే ఇప్పుడు తోటకూర పప్పునైతే టేస్ట్ చేయబోతున్నాను. ఎలా వచ్చిందో మీరు ఒక్కసారి చూసేసేయండి. సూపర్ ఉంది. వండర్ వండర్ అంటే వండర్ అనమాట. అసలు ఏదైనా కానీ ఆకుకూర పప్పులు, అలానే ఆకుకూర పప్పు అంటేనే మనకు హెల్త్ హెల్త్ పరమైన ఆకుకూరలు అనమాట అన్నీ కూడా ఇవన్నీ. అందులో మనం మెయిన్గా చెప్పుకోవాల్సింది తోటకూర. తోటకూర హెల్త్కి చాలా మంచిదండి. తోటకూర పప్పుని ఇలా చక్కగా ప్రిపరేషన్ అనేది చేసుకోండి నేను చెప్పిన కొలతల ప్రకారము. అలాగనే నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఎలా వేసుకోవాలి ఏంటనేది మొత్తం కూడా మీకు వీడియోలో షేర్ చేశాను కదండి. అయితే చక్కగా ఇందులోకి మీరు ఇంకేం చేయండి అంటే ఎల్లిపాయని మనస్ఫూర్తిగా వేసేసుకోండి. ఎందుకంటే ఎల్లిపాయ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి చక్కగా ఎల్లిపాయని వేసేసుకోండి. చక్కగా ఇలా నేను వీడియోలో ఎలా ఏ పద్ధతిలో చేశానో అలా చక్కగా మీరు ఈ పద్ధతిలో చేసుకోండి. రెసిపీస్ అన్నీ కూడా సూపర్ ఉంటాయి. అలాగే కొంచెం మనం చేసుకునే రెసిపీస్ అన్నిటికి కూడా, అంటే మనం వండుకునేవి ఇంట్లో భోజనం చేసే రెసిపీస్ అన్నీ కూడా కొంచెం మనం టైం కేటాయించి చక్కగా చేస్తే రకరకాల ఐటమ్స్ చక్కగా అన్నీ కూడా మన ఇంట్లోనే మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చు. అలాగనే చాలామంది పొరుగింటి వాళ్ళు మంచిగా చేశారు, వాళ్ళు వాళ్ళు బాగుంది, వాళ్ళ కూర బాగుంది అలా అంటూ ఉంటాం కదా. అలా అనకుండా మన ఇంట్లో మనం ఇలా ఇదే పద్ధతిని కేటాయించి చక్కగా ఇవన్నీ చేసుకుంటే మన ఇంట్లో కూర కూడా చాలా రుచిగా ఉంటుంది. మా ఇంట్లో వంటలన్నీ కూడా చాలా జాగ్రత్తగా నేను కేర్గా తీసుకొని అయితే చేస్తూ ఉంటాను. అన్ని రెసిపీస్ కూడా చాలా బాగుంటాయి. ప్రతి వీడియోని కూడా మీరు అందరూ కూడా లైక్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. అలాగనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, thank you అండి.